ఒక నగరం తన రూపురేఖల్ని పూర్తిగా ఎలా మార్చుకుంటుంది? ముఖ్యంగా ఒక పాత సంస్థానం ఆధునిక మహానగరంగా ఎలా పరిణామం చెందుతుంది? హైదరాబాద్ విషయంలో ఈ అద్భుతమైన మార్పు వెనుక ఉన్నది ఒకే ఒక వ్యక్తి, ఆయనే సాలార్ జంగ్. అసలు ఆయన ఈ ఆధునిక హైదరాబాద్కి పునాదులు ఎలా వేశారో ఇప్పుడు చూద్దాం. అంటే ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏదో చిన్న చిన్న మార్పుల గురించి కాదు. బయటి ప్రపంచంతో దాదాపు సంబంధాలు తెగిపోయినట్టున్న ఒక రాజ్యాన్ని ఆధునిక ఆలోచనలతో, కొత్త అవకాశాలతో నిండిన ఒక నగరంగా మార్చడం గురించి. అదొక సాహసోపేతమైన ప్రయాణం. ఆ ప్రయాణంలో కీలకమైన మలుపులేంటో మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. సరే, అసలు ప్రశ్న ఏంటంటే, ఇంత పెద్ద మార్పును ఒక్క వ్యక్తి తీసుకురావడం సాధ్యమేనా? ఒక ఆధునిక మహానగరానికి కావలసిన పునాదులు వేయాలంటే ఎలాంటి ప్లానుండాలి? ఆ సమాధానం సాలార్ జంగ్ చేపట్టిన మూడు కీలక సంస్కరణల్లోనే దాగి ఉంది. సరే, సాలార్ జంగ్ ముందున్న మొట్టమొదటి అతిపెద్ద సవాలేంటో తెలుసా? హైదరాబాద్ ఒంటరితనం. ఆ రోజుల్లో ఈ నగరం బయటి ప్రపంచం నుంచి దాదాపు వేరుపడి ఉండేది. ఆ ఏకాంతాన్ని ఛేదించడమే ఆయన మొదటి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ఒంటరితనాన్ని బద్దలు కొట్టడానికి ఆయన ఒక త్రిముఖ వ్యూహాన్ని పన్నారు. అంటే ఒకేసారి మూడు వైపుల నుంచి సమస్యను పరిష్కరించాలనుకున్నారు. ఒకటి, వేగవంతమైన కమ్యూనికేషన్ కోసం టెలిగ్రాఫ్. రెండు, ప్రజల మధ్య సమాచారం కోసం పోస్టల్ సర్వీస్. మూడు, ఆర్థిక బలం కోసం ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్. ఈ మూడింటినీ కలిపితేనే అసలైన మార్పు సాధ్యమని ఆయన నమ్మారు. ఆ రోజుల్లో హైదరాబాద్ నుంచి బొంబాయికి టెలిగ్రాఫ్ లైన్ వెయ్యడమంటే అది కేవలం ఒక తీగ కాదు, అదొక విప్లవం. రోజుల తరబడి పట్టే కమ్యూనికేషన్ ఇప్పుడు క్షణాల్లోకి మారిపోయింది. దీనివల్ల వ్యాపారం, పరిపాలన ఇలా అన్ని విషయాల్లో హైదరాబాద్ దేశంలోని మిగతా ప్రాంతాలతో కనెక్ట్ అయింది. పద్దెనిమిది వందల అరవై రెండు ఈ సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇది హైదరాబాద్ చరిత్రలో ఒక టర్నింగ్ పాయింట్. ఇదే సంవత్సరంలో పోస్టల్ డిపార్ట్మెంట్ అధికారికంగా మొదలైంది. దీనివల్ల సామాన్య ప్రజలు కూడా ఉత్తరాల ద్వారా ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వడం చాలా సులువైంది. ఇది సమాజంలో ఒక పెద్ద మార్పుకు దారితీసింది. ఇక వాణిజ్యం విషయానికి వస్తే, ఆయన చాదర్ఘాట్లో ఒక ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ని మొదలుపెట్టారు. మరి ఇక్కడ అసలు ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, వందలేళ్ల క్రితం మొదలైన ఆ ఎగ్జిబిషనే ఈరోజు మనం నుమాయిష్ అని పిలుచుకుంటున్నది. అంటే ఆలోచించండి, ఆయన విజన్ ఎంత ముందు చూపుతూ ఉంటో. సరే, హైదరాబాద్కి బయట ప్రపంచంతో దారులు తెరిచారు. కానీ ఇల్లు చక్కగా లేనప్పుడు బయటవాళ్లతో సంబంధాలు పెట్టుకునేం లాభం? అందుకే సాలార్జంగ్ తర్వాత తన దృష్టిని పరిపాలన మీద పెట్టారు. ఒక న్యాయమైన, సమర్థవంతమైన ప్రభుత్వాన్ని నిర్మించడంపై ఫోకస్ చేశారు.
ఇక్కడ ఆయన చాలా తెలివైన ప్లాన్ వేశారు. లోకల్గా, అంటే రాష్ట్రంలో అందర్నీ కలుపుకుపోవడానికి ఉర్దూని అధికార భాషగా చేశారు. అదే టైంలో బయటి ప్రపంచంతో, ముఖ్యంగా బ్రిటిష్ వాళ్లతో మాట్లాడ్డానికి ఇంగ్లీష్ని ఉపయోగించారు. చూసారా, ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. ఇక ప్రభుత్వ ఉద్యోగాల విషయానికి వస్తే, ఆయన ఒక కొత్త సిస్టమ్ని తీసుకొచ్చారు. చాలా సింపుల్. టాలెంట్, స్కిల్స్ ఉన్నాయా, మీకు ఉద్యోగం, అవకాశం రెండూ ఉంటాయి. అదే అవినీతికి పాల్పడ్డారా, కఠినమైన శిక్ష తప్పదు. దీనివల్ల పరిపాలనలో పారదర్శకత పెరిగింది, ప్రజలకు ప్రభుత్వంపై నమ్మకమేర్పడింది. కనెక్టివిటీ బాగుంది, పరిపాలన కూడా పక్కాగా ఉంది. కానీ ఒక ఆధునిక నగరానికి ఇవి మాత్రమే సరిపోవని సాలార్జంగ్కి తెలుసు. అసలైన బలం ప్రజలు, వాళ్ల ఆలోచనల్లో ఉంటుందని ఆయన నమ్మారు. అందుకే ఆయన ఫోకస్ అంతా సొసైటీ మీదకి మారింది. ఇది ఆయన సంస్కరణల్లోనే చాలా ముఖ్యమైన భాగం. ఆ రోజుల్లో ఆయన తీసుకున్న అత్యంత సాహసోపేతమైన, ధైర్యమైన నిర్ణయాల్లో ఒకటి సతీ సహగమనాన్ని రద్దు చేయడం. ఆలోచించండి, ఎన్నో ఏళ్లుగా సమాజంలో పాతుకుపోయిన ఒక దురాచారాన్ని ఎదిరించడమంటే మామూలు విషయం కాదు. ఇది నిజంగా సమాజాన్ని ఆధునీకరించడంలో ఒక పెద్ద ముందడుగు. కాని సాలార్ జంగ్ విజన్ అంతటితో ఆగలేదు. ఆయన హైదరాబాద్ని కేవలం ఒక వ్యాపార కేంద్రంగానో, ఒక ధనిక నగరంగానో చూడ్లేదు. ఆయన కల ఇంకో లెవెల్లో ఉంది. హైదరాబాద్ని ఒక నాలెడ్జ్ సిటీగా, అంటే జ్ఞానానికి, కొత్త ఆలోచనలకు పుట్టినిల్లుగా మార్చాలని కలలు కన్నారు. ఆ కాలంలో ఇది ఎంత అడ్వాన్స్డ్ ఆలోచనో కదా! అయితే ఇంత పెద్ద కలను నిజం చేయడానికి ఆయన ఒక్కడే కష్టపడలేదు. నిజమైన లీడర్కి ఉండాల్సిన లక్షణమేంటి? తన చుట్టూ తనకన్నా తెలివైన వాళ్లను ఉంచుకోవడం. సాలార్జంగ్ అదే చేశారు. సయ్యద్ హుసేన్ బిల్గ్రామీ, అఘోరనాథ చటోపాధ్యాయ ఇలా దేశంలోనే గొప్ప గొప్ప మేధావుల్ని హైదరాబాద్కి పిలిపించుకున్నారు. సో ఇప్పటిదాకా మనం చూసిన ఈ సంస్కరణలన్నీ వేర్వేరు ముక్కలు కాదన్నమాట. కనెక్టివిటీ, పరిపాలన, సమాజం ఈ మూడింటినీ కలిపి ఆయన ఆధునిక హైదరాబాద్ అనే ఒక పెద్ద పజిల్ని పూర్తి చేశారు. అన్నీ ఒకదానితో ఒకటి లింక్ అయ్యున్న ఒక కంప్లీట్ ప్లాన్ ఇది. చూశారు కదా, వందల సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి వేసిన పునాది ఈ రోజుకి ఒక నగరం భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుతోందో. మరి మన సంగతేంటి? మనం నివసిస్తున్న ఈ నగరాల భవిష్యత్తు కోసం అలాంటి బలమైన పునాదులు వేస్తున్నామా? ఇది మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న.